హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to our channel Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్, మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరు అందరు కూడా మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాము.
మేమైతే మస్తున్నాం.
సో ఈరోజు అయితే సండే వ్లాగ్తో అయితే మేము ముందుకైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఈరోజు సండే స్పెషల్ ఏమేం చేసుకుంటున్నారు?
ఇవాళ పచ్చి చేపలు వండుతున్నాము.
ఇక మొత్తం రెడీ చేసింది మీ పెద్దమ్మ.
పచ్చిమిర్చి వేసిన, ఉల్లిగడ్డ,
ఉల్లిగడ్డ, కారం, అల్లం,
అల్లం
కారం, పసుపు, కొత్తిమీర అన్నీ వేసిన, కలిపిన.
కొత్తిమీర అన్నీ ఇందులో వేసింది.
పెద్దమ్మతో చేపిస్తున్నా. ఏంది చేపల కూర?
ఇక ఆమెతో చేపిస్తే బాగుంటుందనే
ఏంది పొయ్యిలు వేరు వేరు పెట్టుకున్నారు?
ఇవాళ మేము ఇద్దరం వేరు వేరుగా వండుతున్నాం.
ఏదైనా వండుకుంటాం ఇవాళ.
మా ఇద్దరు గొడవ అయింది ఇవాళ.
గొడవ అయ్యి వేరు వేరు వండుకుంటున్నారా?
వేరుపడ్డాం ఇవాళ.
వేరే కాపురం పెట్టిండ్రుగా ఇద్దరు.
వేరే కాపురం మాది ఇవాళ.
పెద్దమ్మ చేపల కూర మంచిగా చేస్తుందని పెద్దమ్మతో చేస్తున్నావా?
మంచిగా చేస్తుంది కదా. ఇక మనం ఎప్పుడు చేస్తూనే ఉంటాం. ఇక పెద్దమ్మ కూడా ఎట్లా చేస్తుందో ఒకసారి అగ
చూడండి ఫ్రెండ్స్, చేపల్లో అయితే మొత్తం ఆనియన్స్, కొత్తిమీర, పసుపు, కారం, ఉప్పు, కొంచెం ఆయిల్ అయితే వేసుకొని మంచిగా కలుపుకున్నారు.
అన్నీ కలిపేసింది.
ఇక్కడ చూడండి, మా అమ్మ పొయ్యి, అదేమో పెద్దమ్మ పొయ్యి.
నా పోయి
ఇవాళ రెండు పొయ్యిలు
ఈరోజు రెండు పొయ్యిలు పెట్టిండ్రు మరి వీళ్ళు ఎందుకో ఇద్దరు వేరు పడ్డారు.
ఇద్దరం వేరుపడ్డాం ఫ్రెండ్స్,
ఇంకా
ఇక వేరుపడ్డాం. తోడికోడలు కలిసి ఉండరు కదా, మేము కూడా అదే చేస్తున్నాం. ఇవాళ
అది ఇది కలిసి వండేది కాదుగా,
ఆదివారం ఆదివారం విడిపోతూ ఉంటాం మేము, కలిసి ఉండం. ఇక ఇవాళ ఈ ఒక్కరోజు ఆమె ఆమె, నాది నాదే, అంతే.
అంతే.
ఎంతైనా తోడి కోడళ్ళం కదా,
నాది నాకే, నీది నీకే,
అంతే మరి. ఇవాళ రాత్రి మా ఇద్దరు గొడవ అయింది. నేను వండనమ్మా, నేను పెట్టను, నీది నువ్వు వండుకని చెప్పిన ఆమెకు.
అంతే.
ఇద్దరం వేరు కాపురం అయితే పెట్టిండ్రు ఫ్రెండ్స్. మీరైతే ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి.
ఆమె
అయితే చూద్దాం మరి పెద్దమ్మనా అమ్మనా ఎవరి కూర రుచిగా ఉంటుందో చూద్దాం.
కానీ
సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే గిన్నె పెట్టుకుని ఆయిల్ అయితే పెట్టేసుకొని ఇంకా మా అమ్మ వంటని స్టార్ట్ చేయలేదు. ఇక్కడైతే పెద్దమ్మ కూర వండేస్తుంది.
నేనైతే వండేస్తున్నా.
వండేస్తుంది వండేస్తుంది అన్నీ రెడీగా ఉన్నాయి, పెట్టేస్తుంది. ఇక నేను ఇవన్నీ చేస్తున్నా ఫ్రెండ్స్. ఈ మసాలాలు నూరుకోవాలి కదా,
నువ్వు నువ్వు అన్నీ ఎందుకు రెడీ చేసుకోలే?
నేను చేసుకోలేదు మరి.
నాదొక్కటే ఉంది.
ఒక్కటే నీకు ఇంకా ఉన్నాయిలే, ఇంకా పని చాలా ఉంది, ఒకటే పారిపోదా.
నెక్స్ట్ అయితే ఇక్కడ చేపలు అయితే వేసుకుంటున్నారు.
గాలి లేచినా ఏం కాదు,
ఇవాళ వేరే వండుకున్నందుకు గాలి దుమారం కూడా లేస్తుంది.
చూడండి ఫ్రెండ్స్ చేపలు. నువ్వేం చేస్తున్నావు ఇక్కడ?
నేను ఆమెకు మెంతులు ధనియాలు ఏం చేస్తున్నా మరి, గొడవ పడ్డా కానీ ఏం చేయాలి కదా, తప్పదు మరి.
తప్పదుగా.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చేపల కూర కోసము ధనియా ధనియాలు కొంచెం మెంతులు అయితే వేయించుకొని పౌడర్ చేసుకుంటారు.
మెంతులు మెంతులు పడలే ఇలా.
ఇంకా నేను మటన్ కూర చేయాలి. ఏదైనా మటన్ ఇక్కడ ఉందిగా, ఇదిగోది కడిగి పెట్టిన.
ఒకళ్ళేమో మటన్ కూర, ఒకళ్ళేమో చేపల కూర,
ఇంకా ఇది కూడా ఉంది, చికెను
చికెన్.
అదేంది అది కూడా అది కూడా ఉంది.
చికెన్.
ఉంటే ఇది అయినాక అది వేద్దాం పువ్వు.
సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా మదర్ అయితే మటన్ కర్రీ చేస్తున్నారు.
ఏది చేపల కూర, చేపలు అట్టా ఉడకాలి.
చూడండి చేప ముక్కలు అయితే ఎట్లా ఉడుకుతున్నాయో. ధనియా మెంతుల పౌడర్ ముందు కారము పసుపు వేసినప్పుడే కలుపుకోవాలి, కానీ మర్చిపోయినాము, ఇప్పుడు వేసుకున్నారు దంచి.
మర్చిపోయినా.
పెద్దమ్మ ఏ కూర అయినా స్పూన్ వేయకుండానే కలుపుతారు,
వద్దు వద్దు వద్దు, ఎందుకు వద్దు?
గిజ్జి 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 గిజ్జి
గుజ్జు గుజ్జు అయిద్దని.
అసలు కలపనే కలపను నేను, అట్టనే ఉడకాలి.
గుద్దుకుంటున్నాయి.
ఇక్కడైతే చింతపండు పులుసు వేసుకుంటున్నారు. ఇక్కడ చూడండి.
అక్కడ చింతపులుసు వేస్తున్నారు, ఇక్కడ మటన్ వేస్తున్నాం. నువ్వు చింతపులుసు వేసుకో, నేను మటన్ వేసుకుంటా. ఇక్కడ నువ్వు పులుసు చేసుకుంటా ఉండు.
నాదైపోతుంది
అయిపోతుందా? అయితే అయితే నాకు కూడా అయిపోతుంది ఇక.
బరాబరిగా
సో ఈ వ్లాగ్ వచ్చేసి సండే స్పెషల్ వంటలు మావి, ఏమేం చేసుకుంటున్నాము.
వద్దు హల్దీ నమ్మ. ఇవన్నీ పంచుకుంటున్నాం మరి, ఉప్పు పసుపు అన్నీ మరి.
రెండు
కారం అన్నీ ఈ డబ్బీలు తిరుగుతున్నాయి ఆ పొయ్యి ఈ పొయ్యి.
ఈ పొయ్యి ఆ పొయ్యి తిరుగుతుంది.
మొత్తం ఒకటే, ఉట్టి పొయ్యిలు వేరు అంతే.
లేదు ఇవాళ ఒకటేం లేదు.
లక్కడి మూతలు ఆయన ఆగే
మటన్ ఎక్కడ తీసుకున్నారా మమ్మీ?
ఊర్లో ఏట కోసిరుగా
ఊళ్ళో కోసిండ్రు తెచ్చింది.
తెచ్చి
అంటే ఎట్లా కేజీల లెక్కనా ఎట్లా?
వాటలు వాటలు
వాటాలు కేజీలే
కేజీ కాదు, వాటలు పది వాటలు
వాట
ఊర్లో వాటలు వేస్తారా పెద్దమ్మ?
వేస్తారు.
కేజీ.
అంటే ఎట్టేస్తారు అది?
వాటాలు ఎమ్మటే వేస్తారు.
యాట మొత్తం కోసి,
ఏ ఏ పోగుకు ఒక కేజీ రెండు కేజీలు వస్తుంది కూర.
ఆహా, యాట మొత్తం కోసి ఒక పది మంది అట్లా పోగులు వేసుకుంటారు
వేసుకుంటే కూర బాగా మరింత వస్తుందని వేసుకుంటారు వాటాలు.
వేసుకుంటారు ఆహాహా.
కేజీ లెక్క వేసుకుంటే తక్కువ వస్తుంది కదా.
కేజీ లెక్క వస్తే కేజీ లెక్క ఒట్టిగానే ఆమె జోకిచ్చేదైతే తక్కువ వస్తుంది.
తక్కువ వస్తుంది.
ఆమె జోకిస్తుంది, తక్కువ వస్తుంది.
పోగులు వేసుకు
వాటాలంటే ఇక మనకి ఎంత వచ్చినా మనం
ఇయ్యలే
తీసుకోవాలి.
తీసుకోవాలి, పైసలు మనం కట్టాలి.
ఒక పక్క మటన్ కూర, ఒక పక్క చేపల కూర, రెండు అవుతున్నాయి.
నువ్వా నేను అయ్యాల.
మీరందరూ వస్తే బాగుండు, తిని చెప్దురు ఎవరిది మంచిగుందో.
అది కమ్మ వాసన కొడుతుంది ఇప్పుడు.
కొడుతుంది కొడుతుంది, ఆమె ఆమె చెప్పుకుంటుంది.
అది కమ్మటి వాసన కొడుతుంది.
కొడుతుంది కొడుతుంది.
పెద్దమ్మ కూడా చేపలు చేసినావా ఈరోజు?
వండినాం,
వండినా ఒక తిన్నారు కూడా పెద్దమ్మ వాళ్ళు.
పొద్దున్న వీడియో కూడా పెట్టినాగా సినిమా చూసి.
సినిమా చూసినాం.
సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మా పెద్దమ్మ చేసిన చేపల కూర అయితే అయిపోయింది. చాలా అంటే చాలా బాగా చేస్తారు మా పెద్దమ్మ. నెక్స్ట్ అయితే ఇప్పుడు రైస్ అయితే పెట్టేసుకుంటాం.
అసలు నేను ఎట్లా క్యా ఖాయ కర్లేదు ఏటైతే
ఇక్కడ మా అల్లుడితో ఆటలు ఆడుతున్నారు.
అన్నం పులావ్ అన్నం అంట పెట్టు.
అన్నమా
బగారా రైస్.
పగారిచు
జర బంగారు కదా పుదీనా తోడుకురా.
చూడండి ఫ్రెండ్స్, పెద్దమ్మ చేపల కూర అయిపోయింది, అన్నం కూడా వండుతుంది. నీ మటన్ అవుతుందా లేదా అంటే ఎందుకు అవ్వదని చూపిస్తుంది.
ఎట్లయితుంది చూడండి. మటన్ కొద్దిగా ఉడకాలి కదా ఫ్రెండ్స్, చేపలు కొద్దిగా తొందరగానే అయిపోద్ది.
అదే దొందరగా
ఆమె చూడండి, ఆమె నవ్వులు చూడండి. ఇవాళ మా ఇద్దరు గొడవపడి వేరే పొయ్యి పెట్టుకున్నాం ఇవాళ సండే.
నాదే ఇవాళ. నీది ఎట్ట ఉడుకుద్దో చూస్తాను.
అలా చూసి రామే ఎవరు ఎట్లా ఉడుకుద్దో చూద్దామని ఇవాళ వేరు వేరు పొయ్యి పెట్టుకున్నాం.
నేనైతే ఏం చేయమంటున్నా అంటే ఒకళ్ళ నీళ్ళ ఒకళ్ళ పొయ్యి మీద ఒకళ్ళు నీళ్లు పోసుకోండి అంటున్నా.
మీరేమో ఇటు చూపించు, అందరేమో వారానికి ఒకసారి కలుసుకుంటారు, మేము వారానికి ఒకసారి విడిపోతాం మేము మళ్ళీ.
మళ్ళా పెట్టుకుంటా పోయి.
అట్లుంది మా పరిస్థితి ఇవాళ.
చూడండి ఫ్రెండ్స్, మా ఇంట్లో చెట్టుకున్న పుదీనా.
ఫ్రెష్గా ఉంది.
మరేంటి మా ఇంట్లో మంచిగా ఉంటుంది.
కరివేపాకు తెస్తా.
సో ఇక్కడైతే బగారా అన్నం అయితే వండేస్తున్నారు ఫ్రెండ్స్. టైం అయితే రెండు అవుతుంది.
అవుతుంది అవుతుంది.
రెండు ఐదు మూడు ఐదు ఏం కాదులే,
ఈ పెద్ద చల్లంగా పడి ఉంది పీర్లు.
చల్లగుంది ఇక ఇప్పుడు.
సో ఇక్కడైతే పోపు అయితే వేసేసుకుంటున్నారు ఫ్రెండ్స్. బగారా అన్నం రెడీ అవుతుంది.
అవుతుంది
కొంచెం ఆనియన్స్ అయితే వేసుకున్నాము,
అది దాంట్లో నీ కాలమే.
కరివేపాకు, నెక్స్ట్ వచ్చేసి ధనియా పౌడర్ వేసుకున్నారు. ఇక్కడ చూడండి మటన్ కర్రీ ఉడుకుతుంది.
మంచిగా ఉడికింది ఇప్పుడు. ఇక మసాలాలు వేసి దించేద్దాం.
దించేయి దించేయి.
దించేయి దించేయి.
ఆహా,
మీట్ మసాలా, ధనియా పౌడర్,
మంచిగా కూర చూడు.
మంచిగా ఉడికిందా?
ఫైనల్గా అయితే కరివేపాకు.
కరివేపాకు పోలేనా?
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, గుడ్డకాయలు అయితే కట్టెకి
ఏం
ఏం చేస్తున్నావు?
గుచ్చి నిప్పుల మీద కాలుస్తున్నా.
నిప్పుల మీద కాల్చుతున్నాం, బాగుంటాయి కాల్చుకొని తింటే.
చూడండి ఫ్రెండ్స్, అక్కడ అన్నానికి ఎసరు కూడా పెట్టేసిండ్రు పెద్దమ్మ. గుండెకాయ కూడా కాలుస్తున్నారు నిప్పుల మీద. ఇక్కడ చికెన్ కర్రీ కూడా చేస్తున్నారు.
ఎందుకు?
అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉల్లిగడ్డ,
అల్లం వెల్లుల్లి పేస్ట్
కరివేపాకు, కారం.
కారం బస్
బాగా.
తింటాడమ్మా మంట సెగ
నూనె
సెకి వెళ్తుంది.
వెళ్ళాలని ఆయనకు.
కారం తింటే ప్రశానానికి అంటాలి, అట్లా తిన.
చూసినావా?
మంట
చూడండి ఫ్రెండ్స్, మ్యాగీ మసాలా.
దాన్ని అంతా మిక్చర్ చేస్తున్నాం, అంతా అంతా రుచి తగలాలి మాకు.
ఇగో ఇది బిర్యానీ మసాలా. ఏ హో గయా?
అట్లెట్కి
నూనె కూడా పోసేసినావుగా, పొయ్యి మీద పెట్టేయడమే ఇంకా.
ఏం లేదు ఇక.
ఏం లేదు ఇక.
చూడండి ఫ్రెండ్స్, గుండెకాయ,
గుండెకాయ కాదురా.
దొండకాయ, బెండకాయ. మీరందరు నా గుండెకాయ సబ్స్క్రైబర్స్. అయిందా అన్నం?
అయింది కొద్దిగా, ఇంకా ఇప్పుడే ఉంచుకోవాలి ఇక, అయిపోతుంది.
దించుకోవాలి.
ఇక్కడ చికెన్ కర్రీ కూడా అవుతుంది ఫ్రెండ్స్,
అది ఏమైంది? లివర్ కాల్చినావా పక్కన పెట్టినావా?
కాలు కాలుతుంది
కాలుతుంది అది
ఏదో కూర.
Chicken curry,
ఇవాళ చికెన్ కర్రీ, మటన్ కర్రీ, చేపల పులుసు, బగారా రైసు.
చేపలు, రైసు. చూడండి ఫ్రెండ్స్, గుండెకాయ నిప్పుల మీద కాల్చుకున్నాం.
ఉన్నావు
ఇట్లాంటి మా అక్కకు బాగా ఇష్టం ఫ్రెండ్స్. వామ్మ చికెన్ కర్రీ చూడండి, వాసి వాడి తస్సదియా. బగారన్నంలో లెగ్ పీసు వేసుకొని తింటే ఉంటుంది. ఏమైంది, అయిపోయినా వంటలు?
అయిపోయినాయి.
ఏమేం చేసినా ఒకసారి చూపించేసే మళ్ళా.
మటన్ కర్రీ, ఇది మీ పెద్దమ్మ చేసిన చేపల కూర.
చేపలు, ఇదేమో
Chicken curry,
chicken chicken curry, ఇది అదేమో అన్నం బగారు.
ఇక ఇది చూడు ఎట్లుంది కట్టెల పొయ్యి మీద bagara rice.
bagara rice, Sunday special వంటలా?
అంటే స్పెషల్ వంటలు ఇవ్వాల.
మరేంది లాస్ట్కి ఇద్దరు ఒక దగ్గర కూర్చున్నారు,
ఇక అంతా వంట అయిన తర్వాత ఏం చేస్తావు, ఇక తినాలి కదా, తప్పదు అది.
ఇప్పుడు తప్పదు ఇక.
గొడవ మొత్తం పక్కన పెట్టిండ్రా?
గొడవ పడ్డాం పొద్దున బాగా ఇద్దరు గొడవ అయింది నాకు. ఏది నేను వండను నువ్వు వండను అంటే సరేలే నీది నువ్వు వండుకో నాది నేను వండుకుంటానైతే వండుకున్నాం. కానీ తినడానికైతే మళ్ళీ ఇద్దరం అయితే రెడీగా అయిపోయినాం.
ఇద్దరం కానే.
ఇక చూడు స్టార్ట్ చేసింది, ఇక
మస్తు ఉన్నాయి ఫ్రెండ్స్ వంటలు అయితే అసలు.
అద్దరిపోయినాయి ఇవాళ మాత్రం. లేట్ అయిపోయింది అందుకు
చాలా లేట్ అయింది కానీ తింటే ఆ లేట్ గీట్ అన్నీ మర్చిపోతాం.
అందుకోసం రెండు పొయ్యిలు పెట్టినాం ఫ్రెండ్స్.
సో సండే ఇంకా chicken, fish, bagara rice, mutton ఉండాలని రెండు పొయ్యిలు అయితే పెట్టుకున్నారు ఫ్రెండ్స్. తొందరగా ఇద్దని గొడవ లేదు ఏం లేదు. వీళ్ళేం గొడవ పడతారు, వీళ్ళు మొఖాలు పడతారు.
మీకే పెద్ద ప్రాంక్.
సో చూడండి, వీడియో అయితే మంచిగా ఉంటుంది. మొత్తం చూసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా మీకు కూడా వీడియో మొత్తం నచ్చుతుంది అనుకుంటాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.
Bye.